మంది మన ఇంటి ముందున్న, ఇంటి పక్కన ఉన్న, ఇంటి పైన ఉన్నా కూడా మనకి ఎంతో దూరంగా ఉన్నట్టుంటారు. అదే కొంతమంది మనకి ఎంతో దూరంగా ఉన్నా కూడా ఎంతో దగ్గరగా ఉన్నట్టుంటారు. మీలో ఎంతమందికి ఎప్పుడైనా ఇలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరి గురించి అనిపించింది అక్క ఇదంతా చెప్తున్నావు అని అంటారు. ఏం లేదండి, చెప్పాలనిపించింది చెప్పాను. ఒకళ్ళు కామెంట్ చేశారు, అక్క ఏంటి లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, షార్ట్స్ పెడుతున్నావు అని చెప్పాను.
అన్నారు.
అప్లోడ్ చేయడానికి టూ జీబీ, త్రీ జీబీ, ఒక్కోసారి ఫోర్ జీబీ కూడా అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కానీ దానికి వ్యూస్ మాత్రం అంతంతగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేను అసలు లాంగ్ వీడియోస్ తీయటమే మానేశాను. వీడియోస్కి ఏమో వన్ హండ్రెడ్ ఎంబీ, ఒక్కోసారి వన్ ఫిఫ్టీ ఎంబీ అంతే అవుతుంది. దానికంటే ఇది చాలా బెటర్ అని చెప్పేసి ఇక్కడ నేను షార్ట్స్ పెడుతున్నాను ఎక్కువ శాతం. మనం పెట్టే వీడియోస్ కి మంచిగా వ్యూస్ వస్తే ఇంకా పెట్టాలి పెట్టాలి అని చెప్పి అనిపిస్తుంది. అంతంత మాత్రంగా వస్తే పెట్టబుద్ధి కాదు. అందుకని చెప్పేసి లాంగ్ వీడియోస్ వదిలేసి ఇక షార్ట్స్ అయితే పెడుతున్నాను. వీడియోలోకి వచ్చేస్తే నాన్న అయితే మినపగుళ్ళు ఇక మరమరాలు అయితే తీసుకొచ్చారు. వరిగొడ్లు ఉన్నాయి కదండి, వాటికి మినపొట్టు అయితే తీసుకురావడానికి వెళ్ళాడు. ఇక అక్కడే మినపగుళ్ళు ఇవన్నీ దొరుకుతాయి కదా, అందుకని చెప్పేసి నాకు ఒక సెవెన్ కేజీస్, అమ్మ వాళ్ళకి ఒక ఫైవ్ కేజీస్ అయితే తీసుకొచ్చారు.
చిన్నప్పుడు
ఇప్పుడు మా నాన్న ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోన్ చేసి ఏం కావాలమ్మా అని చెప్పి అడిగేవాడు. అఫ్ కోర్స్ అందరు డాడీస్ అట్లాగే అడుగుతారు అనుకోండి.
మా నాన్న
నాన్న కూడా పెళ్ళైన తర్వాత కూడా ఏం కావాలమ్మా, నూడిల్స్ కావాలా, పానీపూరి కావాలా, ఫ్రైడ్ రైస్ కావాలా అని చెప్పి ఫోన్ చేసి అడుగుతాడు.
తుగ్గాని
కానీ తినాలనిపించి నేనైతే మరమరాలు తీసుకురమ్మన్నాను. అందుకని చెప్పేసి మరమరాలు అయితే తీసుకొచ్చాడు. ఒక వర్షం పడటం వల్ల ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఇక అప్పుడే కొంచెం ఎండలాగా వచ్చిందని చెప్పేసి పైకి అయితే వెళ్ళాము. చాలా చల్లటి గాలి కొడుతుందని వెళ్తామే కానీ ప్రశాంతత ఉండదండి. ఎందుకంటే మా బాబు చివర్లకైతే వెళ్తాడు, నాకైతే భయం పుట్టింది. ఇక వాడిని తీసుకొచ్చి కూర్చోబెడతామే సరిపోతుంది. వెళ్ళేటప్పుడు కొన్ని మరమరాలు తీసుకెళ్ళాము. ఈ ఉత్తి కంటే వేపుకొని తింటే ఇంకా బాగుంటది. లేని వీడియోలు అనిపించింది కామెంట్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.